రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పరిధిలోని చౌదరిగూడ మండలంలో గిరిజనుల వలసలపై స్పందించిన ప్రొఫెసర్ హరగోపాల్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా వలసలు ఆగడం లేదన్నారు. ప్రభుత్వం స్పందించి వలసలు నివారించాలని తెలిపారు. పాలమూరు రంగారెడ్డి జిల్లా ఎత్తిపోతల పథకంలో భాగమైన లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మించాలన్నారు. ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించాలని ఆయన తెలిపారు.
పాలమూరు జిల్లా నీళ్ల సమస్య ఏదైతుందో మన తెలంగాణ ప్రాంతమే కాకుండా దేశవ్యాప్తంగా అది చర్చకు వచ్చింది. పాలమూరు జిల్లాకు నీళ్లు లేకపోతే భవిష్యత్తు లేదు అనే విషయం మనమే కాదు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి చాలామంది కేసీఆర్తో సహా మనకు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కడతామని, దాంతో మహబూబ్నగర్ జిల్లా ఉన్న సమస్య, కరువు సమస్య, వలసల సమస్య తీరుతుంది అనేటువంటిది అప్పుడు చాలా పెద్ద చర్చగా వచ్చింది. కానీ విషాదం ఏమిటంటే తెలంగాణ వచ్చింది, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ 10 ఏళ్ళు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మొదలుపెట్టినట్టుగా మొదలుపెట్టి అక్కడి నుంచి దాన్ని అంతా కాళేశ్వరం తీసుకుపోవడం వలన మహబూబ్ నగర్ వెనకబాటుతనం ఏదైతుందో దానికి ఇంతవరకు పరిష్కార మార్గం దొరకలేదు. ఇప్పుడు కూడా పాలమూరు రంగారెడ్డి చర్చ నడుస్తున్నది. ఆ చర్చ నడుస్తున్న డిండి ప్రాజెక్టుకు నుంచి వాళ్ళు 8 రిజర్వాయర్లు కట్టి డిండికి నీళ్లు తీసుకొచ్చి పాలమూరు జిల్లాలో మళ్ళీ దాన్ని అంత కొన్ని భూములు మునిగిపోయి కొంత మళ్ళీ నిర్వాసితులై ఆ నీళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ నల్గొండకు తీసుకెళ్తున్నారు. ఈ విషయం మీద చాలా చర్చ జరుగుతున్నది. కానీ మనము ఏంటంటే నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత వలసలు, కరువు ఇవి ఆగిపోతాయనేటువంటిది మనము స్పష్టంగా ప్రభుత్వానికి చెప్పాం. పోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కలిసినప్పుడు కానీ రేవంత్ రెడ్డి గారికి కానీ ఈ విషయం అయితే వాళ్ళ దృష్టికి మనం తీసుకొచ్చాం, మనం దాని గురించి మాట్లాడుతున్నాం. కానీ ఇవాళ మా పాలమూరు అధ్యయన వేదిక సభ్యులు 20 తాండాల దాకా వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ షాద్నగర్ దగ్గర అక్కడికి వెళ్ళి వాళ్ళు చూస్తే.